ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం నలభై, విగ్రహారాధన విశ్వారాధన. మాకు మొదట్లో విగ్రహారాధన మీద ఎలాంటి వైరాగ్య భావాలు కలిగినాయో, ఎవరిని పూజించాలి, నా భక్తి మార్గం అనే అధ్యాయంలో ఈ పాటికి చదివి ఉన్నారు కదా. అప్పుడు దైవ విగ్రహాలకు శక్తి ఉందా అనే అధ్యాయంలో విగ్రహాలను విగ్రహాలుగా చూడకూడదని, సజీవమూర్తులుగా భావించుకొని ఆరాధన చేయాలని ఒక పిల్లవాడి భక్తి అనుభవం వలన మేము తెలుసుకున్నామని మీరు తెలుసుకున్నారు కదా. దాంతో గురువులకి ఉండవలసిన దైవిక లక్షణాలు మేము చదివేసరికి మాకు ఇలాంటి దర్శన అనుగ్రహ ప్రాప్తి కలగాలంటే తప్పనిసరిగా ఇష్టదైవానుగ్రహం పొందాలి, లేదంటే నకిలీ గురువుల ప్రాప్తి కలుగుతుందని మేము గ్రహించడం జరిగింది. దానితో యద్భావం తద్భవతి అనే భావంతో విగ్రహారాధన అనగా సజీవమూర్తిగా ఆరాధన చేయడం ప్రారంభించాము. అప్పుడు కలిగిన అనుభవాలు, కష్టాలు ఏమిటో తెలుసుకోండి. నేను మొదట్లో ఎనభై నాలుగు సజీవ విగ్రహాల ఆరాధనను బాగానే ఉత్సాహంగా ఆనందంగా చేసేవాడిని. అంటే మొదట ఒక మట్టిలింగమూర్తితో మొదలై ఆ తర్వాత నెమ్మదిగా పెరుగుతూ సుమారు ఇరవై ఒక్క సంవత్సరాల పాటు ఆ విగ్రహ సేకరణ నూట ఎనిమిదికి చేరుకుంది. చివరి స్థాయికి వచ్చేసరికి ఇన్ని విగ్రహాలకు అభిషేకాలు, పూలు, బొట్టులు, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా మంత్ర అర్చన, నైవేద్యాలు పెట్టుకుంటూ వచ్చేసరికి ఆఫీస్కి లేటుగా వెళ్ళటం ఆనవాయితీగా మారింది. ఆఫీస్ నుంచి రాత్రి పది గంటలకు వచ్చి మళ్ళీ రెండు గంటలకు నిద్రలేచి ఈ విగ్రహారాధన పూర్తయ్యేసరికి ఉదయం తొమ్మిదిన్నర దాకా పట్టేది. దాంతో బస్సులు పట్టుకొని ఆఫీస్కి వెళ్తేసరికి తిట్లు సిద్ధంగా ఉండేవి. నా పరిస్థితి ఇలా ఉంటే నా జిజ్ఞాసి పరిస్థితి మరింత దారుణంగా ఉండేది. పెద్ద ఉద్యోగం కదా, శని ఆది పండుగ రోజుల్లో కూడా తొక్కిపెట్టి చాకరీ చేయించుకునేవారు. నాకు ఈ విషయంలో వెసులుబాటు ఉండేది. మేమిద్దరం మా ఇద్దరికీ సుమారుగా ఈ విగ్రహారాధన మీద మాకే తెలియకుండా విసుగు వచ్చేసింది. ఎలా ఉండేదంటే స్వర్ణకమలం సినిమాలో సాక్షి రంగారావు, శ్రీలక్ష్మి కలిసి ఫోటోలకు పూజ హారతులు చేసేవారు. వాటిని అంతగా గుర్తుపట్టలేనంతగా హారతి మ మసిపట్టి పోయేది. ఒక దేవుడి పేరు చెప్పి మరొక దేవుడికి పూజ చేసేవారు. మా ఇద్దరి పరిస్థితి కూడా అలాగే తయారైంది. ఏ దేవుడి మంత్రం చదువుతూ మా పువ్వులు ఏ దేవుడి మీద వేస్తున్నామో అర్థమై చచ్చేది కాదు. అలాగని పూజలు ఆపలేం, ఎందుకంటే దేవతా విగ్రహాలకు కోపం వస్తే మా ఉద్యోగాలు పోతే మా బతుకేంటి? వేరే ఉద్యోగాలు వెతుక్కున్నా అవి కూడా పోతే వామ్మో, అది తలుచుకుంటేనే భయం వేసి బాధతో ఇష్టం లేని పూజలు చేస్తూ ఉండేవాళ్ళం. ఎందుకంటే ఒప్పుకున్నాక వాయించక తప్పదు కదా, అదే మేళం. మా పరిస్థితి అంతే.
ఏవో నిగ్రహాలు కలుగుతాయని ఈ విగ్రహాలు తీసుకొని వస్తే విసుగు, శక్తి పెంచడం ఆరంభించాయి. దాంతో విగ్రహారాధన మీద మాకే తెలియని వైరాగ్యం ఏర్పడింది. మా ఊరి గుడిలో తిరునాళ్ళు చేయడానికి ఒక వేద పండితుడు సంవత్సరానికి ఒకసారి వచ్చేవాడు. వాడి ముందు మా విగ్రహారాధన సమస్య చెప్తే ఆయన నవ్వుతూ, అయితే వీటిలో మీకు బాగా నమ్మకం, శ్రద్ధ, భక్తి కలిగించే ఏకైక ఒక దేవుణ్ణి నమ్ముకోండి, ఆయనకి పూజలు చేయండి, ఆయన్నే ఆరాధించండి అన్నారు. దానికి మేము, అయ్యా నేను అన్నం తింటే మీరు తిన్నట్లు కాదు కదా, అలాగే ఇన్ని విగ్రహాలు ఉండగా ఒక విగ్రహానికి పూజలు చేస్తే, నైవేద్యాలు పెడితే మరి మిగిలిన వారి పరిస్థితి ఏంటి అనగానే ఆయన మా వైపు తిరిగి, నాయనలారా, మీరు విగ్రహాలను సజీవమూర్తులుగా భావించి విగ్రహారాధన చేస్తున్న మిమ్మల్ని చూస్తుంటే నాకు ఒక కథ గుర్తుకు వస్తున్నది. అదేంటంటే, ఒక పూజారి ఏదో ఒక కోరిక కోసం శివుడి విగ్రహం తెచ్చి పూజలు చేసినాడు. ఆ కోరిక తీర్చకపోయేసరికి ఈ విగ్రహాన్ని బీరువాలో పెట్టి ఈసారి విష్ణుమూర్తి విగ్రహాన్ని పూజించడం, అది కూడా తీర్చకపోయేసరికి శ్రీరాముని విగ్రహం, అది కూడా తీర్చకపోయేసరికి ఈసారి హనుమాన్ విగ్రహం, అది కూడా తీర్చకపోయేసరికి ఈసారి అమ్మవారి విగ్రహం పూజించడం ప్రారంభించారు. ఇలా ఎంతకు తన కోరిక తీర్చని విగ్రహాలు అన్నీ కూడా బీరువాలో దాచి ఉంచినాడు. వాటికి పూజలు చేసేవాడు కాదు, నైవేద్యం పెట్టేవాడు కాదు. కానీ అమ్మవారి విగ్రహానికి పూజలు చేస్తుండగా వాడు అనుకున్న కోరిక తీరింది. దాంతో అమ్మవారి విగ్రహం మీద నమ్మకం, శ్రద్ధ పెరిగినాయి. ఒకరోజు వీడు అమ్మవారికి పూజ చేస్తుండగా అగరబత్తీల పొగ బీరువాలోని విగ్రహాల వైపు వెళుతూ ఉండటం గమనించేసరికి వీడికి కోపం వచ్చి, నాకు కోరికలు తీర్చరు గాని నా పూజ అగరబత్తుల వాసన మీకు కావాలా, ఉండండి మీ పని చెప్తాను అని ఆ విగ్రహాలు ఈ అగరబత్తి వాసన పీల్చకుండా వాటి ముక్కులకు గుడ్డలు అడ్డంగా పెట్టేసరికి ఈ విగ్రహాలు సజీవమూర్తులుగా మారి, ఇప్పుడు నీకు కావలసినవి చెప్పు, అన్ని రకాల కోరికలు తీరుస్తామని మాట్లాడేసరికి ఆ పూజారికి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. కొంతసేపటికి తేరుకొని, అయ్యా ఇంతకు ముందు మిమ్మల్ని అందరినీ పూజ చేశాను కదా, అప్పుడు తీర్చలేదు, ఇప్పుడెందుకు తీరుస్తారు అన్నాడు. దానికి వారంతా, అయ్యా అప్పుడు మమ్మల్ని నువ్వు కేవలం ప్రాణం లేని విగ్రహాలుగానే చూశావు, ఇప్పుడు మాకు అగరబత్తి వాసన పీల్చకూడదని మా ముక్కులకు గుడ్డలు ఎప్పుడైతే కట్టినావో ఆ క్షణమే మేము సజీవమూర్తులు అయినాము. ఎవరైతే దేవుణ్ణి మానవమూర్తిగా కాకుండా మానవుడిలో దేవుడిగా చూస్తారో, దేవుడిని విగ్రహంగా కాకుండా సజీవమూర్తిగా ఆరాధిస్తారో వారే నిజభక్తులు అవుతారు. ఈ స్థితి పొందని వారు మా దృష్టిలో ప్రసాద భక్తులుగాను ఆడంబర భక్తులుగాను ఉండిపోతారు అని చెప్పి అంతర్ధానం అవుతారు. ఇది కథ కాదు, యథార్థంగా తమిళనాడులో ఒక పూజారికి జరిగిన యథార్థ సంఘటన. ఈయన ఎవరో కాదు, మా పూర్వీకుల్లో ఒకరు అని చెప్పి ఈ సంఘటన ద్వారా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మీ ఇష్టదైవం కూడా మీతో మాట్లాడే స్థాయికి మీరు రావాలి అన్నారు.
దానికి మేం వెంటనే, అయ్యా, నా ఇష్టదైవం కూడా పుస్తక రూపంలో మా సమస్యలకు సమాధానాలు చెప్తున్నారు కదా, ఇంకేం కావాలి అన్నాము. దానికి ఆయన పెద్దగా నవ్వుతూ, మీరిద్దరూ ఇంత అమాయకులు కాబట్టే ఆ విగ్రహాలు మిమ్మల్ని ఆడుకుంటున్నాయి. మీరు అడిగిన ప్రశ్నకు మీరే పరిష్కారం నెంబర్ ఎంచుకొని చెప్తున్నారు. కానీ మీ దేవుడు నువ్వు ఆ నెంబర్ అలానే చూడమని నీకు చెప్పినాడా? ఎవరో రాసిన పుస్తకంలోని సమాధానాలను మీ మనస్సు ముందే గ్రహించి మీ సమస్యకు ఆ పరిష్కారం నెంబర్ మీ నోటి ద్వారా నీ మనస్సే బయటకు తెప్పిస్తుంది. ఇందులో మీరు పూజించే దేవుళ్ళు ఎక్కడ మాట్లాడుతున్నారో చెప్పండి. మీ మంత్రం ఉపాసనా సిద్ధి వలన, మీ మనస్సుకి కొద్దిపాటి ఏకాగ్రత అలవాటు వలన ఆ సమయంలో మీరు ప్రశ్న అడిగితే అది ఉత్తేజం చెంది ఏకాగ్రత స్థితికి వచ్చేసరికి మీ మనస్సు అప్పటిదాకా చలన స్థితి నుండి నిశ్చల స్థితికి వెళ్తుంది. మీరు అడిగిన ప్రశ్నలు మనస్సు విని మీకున్న మనోనేత్రం ద్వారా ఆ పుస్తకంలో మీ సమస్యకు పరిష్కార సమాధానం ఏది అవుతుందో గ్రహించి ఆ నెంబర్ మీ మెదడుకు ఇవ్వటం, అది మీ నోటి నుండి రావటం, అది నిజమని భ్రమపడటం, మీ దేవుళ్ళు చెబుతున్నారని భ్రాంతి చెందటం అంతా కూడా కొన్ని మిల్లీ సెకండ్స్లో మీ కంటికి కనిపించని విధంగా ఇదంతా జరిగిపోతుంది. నిజానికి ఇంతవరకు మీకే తెలియకుండా జరిగిన విధి విధానం అని చెప్పగానే ఇది నమ్మాలో నమ్మకూడదో అర్థం కాని అయోమయానికి వెళ్ళి వెనక్కి వచ్చి ఉండగా ఆయన వెంటనే మళ్ళీ, నాయనలారా, విగ్రహశక్తి మాట్లాడడం అంటే ఇలా పుస్తకాల ద్వారా సమాధానం చెప్పడం కాదు. రామకృష్ణ పరమహంసకి కాళీమాత స్వయంగా మాట్లాడినట్టుగా, అలాగే నామదేవుడికి పాండురంగుడు మాట్లాడినట్టుగా మీ ఇష్టదైవాలు స్వయంగా వచ్చి మాట్లాడే స్థాయికి మీ సాధనా స్థాయి పెరగాలి అనగానే మా మతి పోయింది. మేము చూసిన కోణం ఎంత తప్పో మాకు అర్థమైంది. మేము చూడవలసిన కోణం ఏమిటో అర్థమైంది. అంటే మాకు ఇష్టదైవానికి మధ్య మా మనస్సు అనుసంధానంగా ఉండాలి కానీ మరే ఇతర వస్తువులు అవసరమే ఉండదని మాకు అర్థమైంది. ఇది మాకు అర్థమయ్యింది అని ఆయనకి అర్థమయ్యి, నాయనలారా, ఇదంతా ఆషామాషీ వ్యవహారం కాదు. విగ్రహంలోని దైవిక శక్తి మీ ముందుకు వచ్చి మాట్లాడే స్థాయికి రావాలంటే మీరు మీ విగ్రహారాధన నుంచి విశ్వారాధనకు రావాలి. ఇప్పుడు నేను శివుడు ఎక్కడంటే నువ్వు పూజించే నీ శివుని గురించి చెప్తావు. అదే అనుభవ పాండిత్య యోగులను అడిగితే ఆయన లేని చోటు ఎక్కడో చెప్పండి అని అడుగుతారు. వారికి బీరువాలో, పుట్టలో, గుడిలో, శ్మశానంలో, బల్లెంలో, భామలో, అమ్మాయిలో, అబ్బాయిలో, గుడిలో, బడిలో, నీళ్లల్లో, నిప్పుల్లో, మీలో, నాలో వారికి శివుడే కనపడతాడు. అంతా వారికి ఈ బ్రహ్మాండమంతా శివలింగంగా, విశ్వం శివమయంగా కనపడుతుంది. విశ్వారాధన అదే. అప్పుడు విగ్రహంలోనే దేవుడు మాట్లాడతాడు, రాయిలోనూ కనపడి మాట్లాడతాడు, మీలో నాలో కనపడి మాట్లాడతారు అని ఆయన చెప్పుకుంటూ పోతుంటే మా నోళ్ళు వెళ్ళబెట్టుకుంటూ చూడటం తప్ప ఏమీ చేయలేకపోయాము. అందుకే సాధకులంతా కలిసి సత్సంగం ఏర్పాటు చేసుకోవాలని, అన్ని రకాల అనుభవాలు చర్చించుకోవాలని, అప్పుడే ఎవరికి వారు ఎలాంటి సాధనా స్థాయిలో ఉన్నారు, ఎలాంటి లోపాలు అలాగే తప్పులు చేస్తున్నారో తెలుస్తుంది. వాటికి తగ్గ పరిహారాలు ఏం చేయాలో, ఎలా చేయాలో తెలుసుకునే వీలుంటుందని వారు చెప్పి మా తెల్ల ముఖాల వైపు చూస్తూ, ఇప్పుడు నాకు పనుంది. మధ్యాహ్నం భోజనాలు పూర్తయిన తర్వాత మీకు తెలియని విషయాలు ఇంకా ఏమైనా ఉంటే చర్చించుకుందాం. నాకు కూడా ఇలాంటివి చాలా ఆసక్తి అని చెప్పి ఏదో పని చేయడానికి వెళ్ళిపోయారు. అప్పుడు నా మనస్సులో ఇప్పటిదాకా నాకు అన్నీ తెలుసు అనుకున్నాను. ఇప్పుడే తెలిసింది నాకు ఏమీ తెలియదు. ఏం చేద్దాం, ఇలాంటి మహాత్ములు మాలాంటి వారికి ఏదో ఆధారం దొరికినట్లే కదా అని సంతృప్తి చెందుతూ మా పనుల వైపు మేము వెళ్ళిపోయాము. జిజ్ఞాసి ఇంటికి వెళ్ళిపోయాడు.